మొట్టమొదట నిన్న హైదరాబాదు మహానగరంలో పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ ఒక కంపెనీలో పట్టుబడ్డాయి బహుశా తెలంగాణ చరిత్రలోనే ఈ ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ పట్టుబడ్డం అనేది మొదటిసారి గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం గుజరాత్లో అదానీకి సంబంధించిన ఒక పోర్టులో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ పట్టుబడడం ఒకెత్తైతే దాని తర్వాత తెలంగాణలో హైదరాబాదు మహానగరంలో పన్నెండు వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ఎఫిడ్రిన్ మెఫిడ్రిన్ అనే రెండు నిషేధించబడ్డ డ్రగ్స్ పట్టుబడ్డాయి ఇక్కడ ట్విస్ట్ ఏందయ్యా అంటే ఇది పట్టుకున్నది రేవంత్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్న తెలంగాణ పోలీసులు కాదు ఇది మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి అక్కడి పోలీసు కమిషనర్ పంపించిన ఒక స్పెషల్ పోలీసు బృందం గత నెల రోజులుగా పరిశోధించి కాపలాగాసి వీళ్ళను నేరస్తులను పట్టుకున్నారు ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ నేరస్తులు గత నాలుగు సంవత్సరాలుగా గత నాలుగైదు సంవత్సరాలుగా ఒక కంపెనీ పెట్టి నాలుగు నెలలుగా సారీ గత నాలుగు నెలలుగా ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీలో ఈ డ్రగ్స్ అన్ని కూడా నడిపిస్తూ ఉన్నారనేది చాలా క్లియర్గా ఇప్పుడున్న నేను చెప్తున్నా గంజాయి అక్రమ రవాణా కానీ లేకపోతే డ్రగ్స్ తయారు చేసే ఫ్యాక్టరీలు ఏదో మెక్సికోనో బెనిజులా కాదు తెలంగాణలో ఇవాళ మెక్సికో వెనుజులాగా తయారైంది తెలంగాణ ఇక్కడే డ్రగ్స్ ఇవంతా కూడా సెంట్రల్ అమెరికా లేకపోతే మెక్సికో లేకపోతే వెనుజులా ఇక్కడెక్కడైతే కొలంబియా ఇక్కడైతే డ్రగ్స్ తయారవుతున్నాయో ఆ విధంగా తెలంగాణ తయారయ్యే పరిస్థితికి ఇయాల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణను తీసుకొచ్చిండ్రు మన కళ్ళ ముందరనే పంజాబ్ ముప్పై సంవత్సరాలు ఆ డ్రగ్స్ నుంచి ఆ డ్రగ్స్ బారిన పడి పూర్తిగా చితికిపోయి ఇప్పుడిప్పుడే పంజాబ్ కోలుకుంటున్నది తెలంగాణను మళ్ళీ పంజాబు లాగా చేయాలనుకుంటున్నారా రేవంత్ రెడ్డి గారు మీరు ఎందుకు ఈ డ్రగ్స్ ఫ్యాక్టరీల మీద మీరు చర్య తీసుకోవడం లేదు మీరు హోం మంత్రి కదా మరి పోలీసు వాళ్ళందరినీ రివ్యూ చేయాలి కదా నాలుగు వందల డెబ్భై శాతం పెరిగిన కేసులు మీ హయాంలో ఈ తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల ఒక వంద ఎనభై ఒక్క కేసులు రిజిస్టర్ అయినాయి ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది అరెస్ట్ అయినరు పద్దెనిమిది మంది విదేశీయులు ఉన్నారు ఇందులో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి మాదక ద్రవ్యాలు ఇందులో సీజ్ అయినాయి నిన్నటికి నిన్న పన్నెండు వేల కోట్ల మాదక ద్రవ్యాన్ని మన పోలీసులు కాదు మహారాష్ట్ర పోలీసులు చేసిన మరి దీని మీద ఆన్సర్ చెప్తారు ముఖ్యమంత్రి గారు ఎంతసేపు డ్రగ్స్ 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 ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ ఈ ఛాలెంజ్ అంటారు మరి ఈ ఛాలెంజ్ ఎవరు చూస్తారు డ్రగ్స్ తయారు చేసి ఛాలెంజ్ ఎవరు చూస్తారు అందుకొరకు రేవంత్ రెడ్డి గారు మీరు చేతల్లో చూపించాలి మీరు చేతి మీ మాటలకు మీ చేతులకు పొంతన లేకుండా పోయింది అర్జెంటుగా మీరు రాజీనామా చేసి చేస్తేనే ఈ రాష్ట్రం ఈ డ్రగ్స్ బారు నుంచి రక్షింపబడుతుంది లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా అడవుల నుంచి తూర్పు కనవల నుంచి అక్రమంగా భద్రాచలం ద్వారా లేకపోతే కోదాడ ద్వారా లేకపోతే రకరకాల మార్గాల ద్వారా తెలంగాణకు డ్రగ్స్ వస్తున్నాయి నాగపూర్ నుంచి వస్తున్నాయి ఇప్పుడు థాయ్లాండ్ నుంచి కూడా వస్తున్నాయని చెప్పి కొత్తగా మరి పోలీసులు చెప్తా ఉన్నారు చాలామంది కూడా మరి చెప్తా ఉన్నారు సో ఈ థాయ్లాండ్ నుంచి వస్తున్న డ్రగ్స్ కానీ లేకపోతే రకరకాల సరిహద్దు రాష్ట్రాల నుంచి వస్తున్న డ్రగ్స్ మీద మీ గేమ్ ప్లాన్ ఏంటి మీరు ఎప్పుడన్నా రివ్యూ చేసినరా ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ను కేసీఆర్ గారు ఏడు వందల కోట్ల రూపాయలతోని గొప్పగా మరి కడితే ఆ ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో మీరు డ్రగ్స్ మీద మాదక ద్రవ్యాల మీద వీటన్నిటి మీద రివ్యూ చేయాల్సింది పోయి మీరు రాజకీయ పార్టీ కార్యకలాపాల కోసం దాన్ని వాడుకుంటా ఉన్నారు